దేవుని కృప నిరంతరం మన మీద ఉండుగాక. ఒక చిన్న కథ చెప్తాను. ఒక జ్ఞానవంతుడైన బోధకుడు ఉన్నాడు. ఆ బోధకునికి ఒక అందమైన ఒక కూతురు ఉంది. ఆ అమ్మాయికి పెళ్లి వయసు వచ్చింది. పెళ్లి చేయాలని ఆ బోధకుడు ఆశపడ్డాడు. ఆ పెళ్లి విషయం తెలియగానే ఆ గురువు గారి దగ్గర ఉండే శిష్యులు అందరూ ఆమెను పెళ్లి చేసుకోవాలని ముందుకు వస్తున్నారు. ఇప్పుడు చాలామంది ఉన్నారు. ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో బోధకుడికి అర్థం కావడం లేదు. అతనికి అసలైన పరీక్ష తన కూతురికి ఒక జ్ఞానవంతుడైన వ్యక్తిని కనుగొనాలని ఆ బోధకుడు అనుకుంటున్నాడు. ఆ బోధకుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. మనం ఒక పోటీ పెడదాం, ఆ పోటీలో ఎవరు గెలుస్తారో ఆ జ్ఞానవంతుడికి నా కూతురిని ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఒక పోటీని ప్రకటించాడు. వివాహం చేసుకోవాలని అనుకున్న వారందరూ గురువు గారి దగ్గరికి వచ్చారు. పోటీ చాలా చిన్నదే, రెండే ప్రశ్నలు. ఆ ప్రశ్నలకు ఎవరు జవాబు చెప్తారో ఆ జ్ఞానవంతుడికి నా కూతురిని ఇస్తాను అని చెప్పాడు. మొదటి ప్రశ్న అడుగుతున్నాడు, ఈ లోకంలోనే తీయనైనది ఏమిటి? రేపు మీరు వస్తూ ఆ తీయనైన వస్తువును తీసుకుని రండి అని శిష్యులకు చెప్పాడు. మరుసటి రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువును తీసుకుని వచ్చారు. కొంతమంది చక్కెర తెచ్చారు, కొంతమంది తేనె తెచ్చారు, కొంతమంది వివిధ తీయనైన పలహారాలు తెచ్చారు. పోటీలో ఆ బోధకుని దగ్గరకు కడు నిరుపేద అయిన శిష్యుడు కూడా ఆ పోటీలో పాల్గొన్నాడు. బోధకుడు ఒక్కొక్కరిని వారు తెచ్చిన వస్తువులను చూసి ఆ నిరుపేద అయిన శిష్యుడి దగ్గరికి వచ్చి, నీవు కూడా వచ్చావా అని అన్నాడు. సరే, నీవు ఏమి తెచ్చావు చూపించు అని అడిగాడు. అందరూ తెచ్చినట్టు ఏ వస్తువు అతను తేలేదు. ఒకే ఒక డబ్బాను తీసుకుని వచ్చాడు. ఆ డబ్బాలో ఏంటి అని బోధకుడు అడిగాడు. ఆ శిష్యుడు ఆ డబ్బాను తెరిచి చూపిస్తున్నాడు. లోపల ఒక గొర్రె యొక్క నాలుక ఉంది. ఆ బోధకుడు ఇది ఏమిటి అని అడిగాడు. గొర్రె నాలుక బోధకుడు అని చెప్పాడు. నిజానికి మనిషి యొక్క నాలుక తీసుకుని రావాలి, కానీ అది దొరకదు కదా, అందుకే ఒక సూచనగా గొర్రె నాలుక తెచ్చాను అని ఆ శిష్యుడు చెప్పాడు. ఏంటయ్యా నువ్వు చెప్పాలనుకుంటున్నావు అని బోధకుడు అడుగుతున్నాడు. అందుకు ఆ శిష్యుడు ఇలాగ చెప్పాడు, అవును బోధకుడా, ఈ లోకంలో తీయనైనది ఏదైనా ఉందంటే అది నాలుక మాత్రమే. ఎందుకంటే బాగా మనోవేదనకు గురైన వారి దగ్గర తీయనైన మాటలు చెప్తే వారు దాని నుండి బయటకు వచ్చి సంతోషంగా ఉంటారు. ఒక రోగితో డాక్టర్ మాట్లాడి నీకు ఏమీ లేదు అనే తీయనైన మాటలే రోగిని వ్యాధి నుండి రక్షిస్తాయి. నాకు తెలిసి ఈ లోకంలో తీయనైనది ఏదైనా ఉందంటే అది నాలుకనే అని చెప్పాడు. ఆ సమాధానానికి ఆ బోధకుడు ఆశ్చర్యపోయాడు. ఆ బోధకుడు ఆ యొక్క సమాధానాన్ని అంగీకరిస్తున్నాడు. ఇప్పుడు రెండవ ప్రశ్న అడగాలి. రెండవ ప్రశ్న ఆ బోధకుడు అడుగుతున్నాడు, ఈ లోకంలో చేదైనది ఏమిటి అని, రేపు తీసుకొని రండి అని చెప్పాడు. మరుసటి రోజు శిష్యులందరూ అక్కడికి వచ్చారు. కొంతమంది వేపాకు తెచ్చారు, చేదుగా ఉండే దోసకాయ, కాకరకాయ, ఇలా బహు చేదుగా ఉన్న ఐటమ్స్ తెచ్చారు. ఆ రోజు కూడా ఆ నిరుపేద అయిన శిష్యుడు పాల్గొన్నాడు. అందరినీ చూసిన బోధకుడు ఆ నిరుపేద అయిన శిష్యుడి దగ్గరికి వచ్చి చేతిలో ఏముందని చూస్తే నిన్న తీసుకుని వచ్చిన అదే డబ్బా తెరిచి చూపించు అని ఆ బోధకుడు అన్నాడు. లోపల చూస్తే నిన్న తెచ్చిన అదే గొర్రె నాలుక ఉంది. నీకేమైనా మైండ్ పని చేయడం లేదా అని బోధకుడు అడుగుతున్నాడు. లేదు బోధకుడా, ఈ లోకంలో బహు చేదైనది ఏదైనా ఉందంటే అది నాలుక మాత్రమే, ఎలా చెప్పగలవు అని బోధకుడు అడగగానే దానికి ఆ శిష్యుడు ఇలాగా చెప్పారు, అవును బోధకుడా, ఇద్దరు మంచి స్నేహితులు ఉన్నారు. సడన్గా వారిద్దరు మాట్లాడుకోవడం లేదు. దానికి కారణం చేదైన మాటలు ఆ నాలుక మాట్లాడి ఉంటుంది. దానికి ఆ స్నేహం అక్కడితో ఆగిపోతుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న దంపతులు నేడు విడిపోతున్నారు. దానికి కారణం ఆ నాలుక చేదు మాటలు మాట్లాడి ఉంటుంది. రెండు దేశాల మధ్య యుద్ధం రావడానికి కారణం నాలుకే. ఆఫీసులో, ఇంట్లో, బయట ఎక్కడైనా మనుషులను దూరం చేసేది నాలుక మాత్రమే అని ఆ శిష్యుడు చెప్పగానే ఆ జ్ఞానం కలిగిన మాటలు ఆ బోధకుడు విని ఆశ్చర్యపోయాడు. ఆ వ్యక్తికి తన కూతురినిచ్చి పెళ్లి చేశాడు. ఎందుకోసం చెప్తున్నానంటే, ఏదైనా వాగ్వాదం జరిగేటప్పుడు నాలుక ఏదైనా చేదైన విషయాలు మాట్లాడితే దానికి పర్యవసానంగా శిక్ష అనుభవించేది మాత్రం పళ్ళు. ఎందుకంటే పళ్ళు రాలుతాయి అంటారే కానీ నాలుక మాట్లాడిన మాటలకు నాలుకను ఎవరు కూడా శిక్షించరు. దేవుడి యొక్క నాలుకను మాత్రం 32 పళ్ళ మధ్య భద్రంగా ఉంచాడు. ఎందుకంటే నాలుక కుటుంబాలను తగలబెడుతుంది, తగలబడుతున్న కుటుంబాలను కాపాడి నిలబెడుతుంది. దేవుని వాక్యం ఇలాగా చెప్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 3:10లో, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వాడు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. దేవుని కృప మనందరికీ కూడా తోడైండును గాక. amen.